హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Pawan Kalyan fans అందరికీ కూడా ఒక అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చేసింది. అదే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న hari hara veera mallu release date. So ఈ సినిమా 2020లో స్టార్ట్ చేశారండి. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆ సినిమా ఇప్పటికొచ్చి 11 సార్లు పోస్ట్ పోన్ అయింది. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా కూడా ఈ సినిమా ఎప్పుడు వస్తుంది, అందులోనే పీరియాడిక్ డ్రామా కదా, అందులో పవన్ కళ్యాణ్ ఎలా చూడాలి, సో పవన్ కళ్యాణ్ ఎలా యాక్ట్ చేస్తారు, ఒక్కసారి సినిమా ఎంత త్వరగా అయితే అంత త్వరగా పూర్తి చేయండి అని సో డైరెక్షన్ డిపార్ట్మెంట్కి అలాగే మూవీ టీమ్కి కూడా చాలా మెసేజ్లు అయితే కూడా పెట్టారు. కానీ ఈ మధ్యకాలంలో సో ఆయన పాలిటిక్స్లో బాగా బిజీగా ఉండడం వల్ల, సో అలాగే ఇది పీరియాడిక్ డ్రామా అవడం వల్ల కూడా మూవీ చాలా లేట్ అయితే అయింది. సో ఇప్పటికే 11 సార్లు పోస్ట్ పోన్ అయితే చేశారు. ఎప్పుడో రావాలి మూవీ, బట్ ఈయనకి ఖాళీ లేక, సో డేట్స్ ఖాళీ లేక, అందులోనే ఇప్పుడు ప్రజెంట్ అయినా డిప్యూటీ సీఎం ఉండడం వల్ల ఆ బాధ్యతల వల్ల సినిమా అనేది బాగా లేట్ అయింది. కానీ ఎట్టకేలకు మూవీ టీం ఏం చేసిందంటే సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడో రిలీజ్ చేసింది. సో అదే జూన్ 12న hari hara veera mallu అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఈ మూవీ నుంచి వచ్చిన ఫస్ట్ గ్లిమ్స్ కావచ్చు, ఆ తర్వాత వచ్చిన teaser కావచ్చు, ఆ తర్వాత వచ్చిన స్వయంగా పవన్ కళ్యాణ్ పాడిన మాట వినాలి గురుడా మాట వినాలి అనే సాంగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా కుర్రకారుని మొత్తం కూడా ఊపేసింది. ఆ తర్వాత వచ్చిన కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాది రెండు ఒక స్టెప్ వేసాడండి పవన్ కళ్యాణ్. ఇంకా ఫ్యాన్స్ అందరికీ కూడా పూనకాలే. వేసింది చిన్న స్టెప్ అయినా సరే అది పెద్ద హుక్ స్టెప్లా మారిపోయింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి తెలిసిందే కదా, పవన్ కళ్యాణ్ జస్ట్ కాలు కదిపితే చాలు అదే పెద్ద పండుగ. అలాంటిది ఒక స్టెప్ వేసాడంటే ఇంకా మామూలుగా ఉండదన్నమాట. సో ఈ టీం ఏం చేశారంటే జూన్ 12న ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరినీ కంట్రోల్ చేయలేక జూన్ 12న ఈ మూవీ రిలీజ్ అయితే చేద్దాం అనుకుంటున్నారు. సో ఈ సినిమా ఒక పీరియడ్ డ్రామా అని అందరికీ తెలుసు. సో పవన్ కళ్యాణ్ లుక్ కూడా చాలా కొత్తగా ఉంది. సో ఎప్పుడో 25 years back తన మార్షల్ ఆర్ట్స్ని మొత్తం కూడా వదిలేశాక ఇందులో మళ్ళీ ఆ మార్షల్ ఆర్ట్స్ని మొత్తాన్ని కూడా రీక్రియేట్ చేసిన వీడియోస్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇన్స్టాలో కానీ లేదా సోషల్ మీడియాలో చాలా గట్టిగా వైరల్ అయ్యాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా ఎందుకు ఇంతలా ఎదురు చూస్తున్నారు అంటే పవన్ కళ్యాణ్ కెరీర్లోనే ఇది this is the first periodic film. So ఎలా చేయబోతున్నారు ఏంటి అనే ఆ ఉత్సాహం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కే కాదు ప్రతి ఒక్కరికి ఉంటుంది. స్టార్టింగ్ ఈ సినిమా క్రిష్ చేతిలో పడింది, కానీ ఎందుకో కుదరలా. కొంతకాలం షూటింగ్ చేసిన తర్వాత సో ఈ సినిమా బాధ్యతల్ని జ్యోతి కృష్ణ అయితే చేపట్టడం జరిగింది. సో ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు మీ అందరికీ తెలిసిందే కదా, ఎంఎం కీరవాణి గారు. అంతేకాకుండా దీంట్లో పవన్ కళ్యాణ్ గారి పక్కన జోడీగా nidhi agarwal అయితే నటించడం జరుగుతుంది. సో నిధి అగర్వాల్తో పాటు మొన్న మనం చూస్తాం కొల్లగొట్టినాదిలో సాంగ్లో అనసూయ కూడా ఉంది. సో అనసూయ ఏదైనా ఒక్క సాంగ్లోనే ఉందా లేదంటే ఏదైనా ఇంపార్టెంట్ రోల్ ఉందా అనేది కూడా మనం చూడాలి. సో ఫైనల్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఏంటంటే జూన్ 12న ఇంకొక పెద్ద పండుగ వస్తుందనే చెప్పుకోవాలి. సో ఇదైనా ఫైనల్ అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పండగే, లేకుండా మళ్ళీ ఏమన్నా పోస్ట్ పోన్ చేస్తే కనుక కష్టమే. సో జూన్ 12న రిలీజ్ డేట్ అని చెప్పారు. సో ఇప్పటికే 11 సార్లు పోస్ట్ పోన్ అయితే జరిగింది. 12వసారి పోస్ట్ పోన్ అవ్వకుండా ఈ జూన్ 12వ తారీఖున ఈ సినిమా రావాలని కోరుకుందాం. సో చూద్దాం మరి జూన్ 12 ఎలా ఉండబోతుంది, అంటే ఇప్పుడు దాకా ఉన్న రికార్డ్స్ అన్నీ మారతాయో, పవన్ కళ్యాణ్ తన ఫ్యాన్స్కి ఎంత కిక్కిస్తాడో మరి కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.